హాయ్ అండి అందరికీ. పొద్దున్నే పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఏం కర్రీనా అని ఎదురు చూసే లోపే తొందరగా అయిపోయే టేస్టీ అండ్ ఈజీగా అయిపోయే బంగాళదుంప ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. బంగాళదుంపలు తీసుకొని ఇలా చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులోకి ఒక ఉల్లిపాయను కూడా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. బంగాళాదుంప కొంచెం ఆయిల్ తక్కువే పడుతుందండి, అందుకని కొద్దిగా తగ్గించే వేసుకోండి. ఇలాగా ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. చూడండి, మన పోపు కూడా వేగిపోతుందన్నమాట. వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. సారీ, ఉల్లిపాయ ముక్కల్ని ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, మనం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే బంగాళదుంప ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలన్నిటినీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిపే కలుపుకోవాలన్నమాట. చూడండి, ముక్కలన్నిటినీ కూడా ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటుద్ది బంగాళాదుంప ఊరికే. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని లోపల లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే లోపల బంగాళాదుంప కూడా సాఫ్ట్గా ఉడుకుతుంది. లేకపోతే హైలో పెడితే ఏంటంటే పైన మాడిపోతాయి, ముక్కలన్నీ కూడా లోపల పచ్చి పచ్చిగానే ఉంటాయన్నమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, మన బంగాళాదుంప ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం మన టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి.
చూడండి, బంగాళాదుంప ఫ్రైలోకి కారం అయితే తక్కువే పడుతుంది అన్నమాట. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, మన ఎమ్మి ఎమ్మి బంగాళదుంప ఫ్రై పిల్లల బాక్స్లోకి తొందరగా రెడీ అయిపోయేలాగా చేసుకోవచ్చు టేస్టీగా. బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.